దూతలు మహారాజు దశరథునితో జనక మహారాజు సందేశము చెప్తున్నారు. ఓ మహారాజా దశరథ, మీరు మీ గురు ఇంకా పురోహితులతో కలిసి శీఘ్రముగా ఇక్కడికి రావలసిన ప్రార్థన. మీ ఇద్దరు పుత్రులు, వారు ఇరువురు రఘుకుల భూషణులు శ్రీరాముడు మరియు లక్ష్మణుడిని చూడటానికి మీరు రావాలి. మీకు కళ్యాణము అవుగాక. ఓ రాజేంద్ర దశరథ, ఇక్కడికి మీరు వచ్చి నా ప్రతిజ్ఞ సంపూర్ణము చేయండి. ఇక్కడికి మీరు వచ్చిన తర్వాత మీ ఇద్దరు పుత్రులు వివాహజనితము అయిన ఆనందము మీకు ప్రాప్తి అవుతుంది. దూతలు మహారాజు దశరథునితో ఈ విధముగా చెప్పినారు. హే రాజన్, ఈ విధముగా విదేహరాజు మీ దగ్గరికి మధురమైన సందేశము పంపినారు. దీనికి వారు విశ్వామిత్రులు వారిచే ఆజ్ఞ ఇంకా శతానందులు వారి సమ్మతి కూడా తీసుకున్నారు. సందేశ వాహకులైన మంత్రులు ఈ వచనములు విన్న తరువాత రాజా దశరథుడు చాలా ప్రసన్నము అయినారు. ఆయన మహర్షి వశిష్ఠులు, వామదేవులు ఇంకా అందరు మంత్రులతో ఈ విధముగా అన్నారు. కుశికనందనుడు అయిన విశ్వామిత్రునితో సురక్షితముగా ఉన్న కౌసల్య ఆనందవర్ధనము కలిగించే శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణుడు విదేహ దేశములో నివాసము చేస్తున్నారు.